ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత చంద్రబాబుకు భయం పుట్టిస్తా వైసీపీ కీలక నేత సంచలన వ్యాఖ్యలు, వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీ మద్యం కుంభకోణం కేసులో వైసీపీ నేత చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని మంగళవారం సిట్ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. బెంగళూరు నుంచి శ్రీలంకకు పారిపోతుండగా చెవిరెడ్డిని విమానాశ్రయంలో ఇమిగ్రేషన్ అధికారులు అడ్డుకున్నారు. ఆపై సిట్ అధికారులకు సమాచారం ఇవ్వగా మంగళవారం రాత్రి చెవిరెడ్డిని అరెస్ట్ చేశారు. అనంతరం ఆయన్ని విజయవాడకు తరలించారు. ఈ అరెస్టుపై చెవిరెడ్డి వైసీపీ కార్యకర్తలకు, నేతలకు వాయిస్ మెసేజ్ పంపించారు. చంద్రబాబుకు భయం పుట్టేలాగా నేతలు, కార్యకర్తలు కూడా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలంటూ చెవిరెడ్డి కోరారు. మాజీ సీఎం వైఎస్ జగన్ వెంట నడిచే వారిపై కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు పెడుతుందని, అందులో భాగంగానే తనను అరెస్ట్ చేశారంటూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు అందరికీ తెలుసు. జగనన్న వెంట నడిచే వారిపై తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు. ఎన్ని కేసులు పెట్టినా కూడా తట్టుకొని నిలబడతా, మీ అందరి ఆశీస్సులు నాకున్నాయి. నేను ఈరోజు రిలీజ్ అవుతా. పార్టీ కార్యక్రమాలు ఇప్పుడు ఊపందుకుంటున్నాయి. ఇక పార్టీ కార్యక్రమాలన్నీ విజయవంతం చేయాలి. జగనన్నకు మనం సైన్యంలా నిలబడాలి. ఆయన అడుగునడుగున ఆయన వెంట ఉండాలంటూ చెవిరెడ్డి అయితే పిలుపునిచ్చారు. చంద్రబాబు నాయుడు నన్ను జైలుకు పంపుతాడనే నాయుడు ఉంది. ఏ సంబంధం లేని నన్ను ఈ కేసులో ఇరికించారు. వారు ఏం చేసినా మనం జగనన్న సైనికులం గట్టిగా నిలబడే వాళ్ళమే. చంద్రబాబుకు భయం పుట్టేలాగా మనం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలి అంటూ, అలాగే పార్టీ కోసం నిత్యం పనిచేయాలి. నేను బయటకు వచ్చాక మళ్ళీ మాట్లాడతా. నేను నా కుటుంబ సభ్యులు జగనన్నకు సైనికులు. ప్రతి ఒక్కరూ వెనకడుగు వేయకుండా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలంటూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే కోరారు.